Hi friends, welcome to Jyothi Meesa YouTube channel. ఈరోజు జ్యోతి కిచెన్లో రూప్ చందువ చేపల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. దీన్నే చందువ అని కూడా అంటారు. చూడండి, ఇక్కడ పులుసుకు కొన్ని, ఫ్రైకి కొన్ని తీసి పెట్టాము. ఇవి ఫ్రై కోసము, ఇవి పులుసు కోసం అండి. ఇప్పుడు రూప్ చందువ చేపల పులుసుని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా కావలసిన పదార్థాలు రూప్ చందువ చేపలు, చింతపండు పులుసు, అలాగే ఒక 2 పచ్చి ఉల్లిగడ్డల్ని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్లోనే కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకున్నానండి. చూడండి, అలాగే తాలింపులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కొద్దిగా మెంతెం కూర, అలాగే వెల్లుల్లి రెబ్బలు. ఈ కూర తయారు చేసుకోవటానికి తగినంత నూనె, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అండి. కావలసిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఫ్రై చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, మెంతులని మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. కొద్దిగా ఉప్పు, కారం, అలాగే పసుపు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్గా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన ఉంచుకొని ఒక కడాయిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకుందాం. ఇందులోకి ఒక 2 లేక 3 వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందామండి. అలాగే కొద్దిగా మెంతి ఆకులను వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి తయారు చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ కారాన్ని వేసుకుందాం.
మనం తయారు చేసుకున్నటువంటి పేస్ట్ ఉడుకుచుండగా ఇందులోకి కొద్దిగా ధనియాల పౌడర్ని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసం వేసుకుందాం. పులుపుకు తగినంత చింతపండుని వేసేసుకుందాం. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి మనకు పులుసు ఎంతైతే కావాలో అంత వాటర్ని వేసుకుందాం. మనకు పులుసు ఎంతవరకు కావాలో అంతవరకే చేసుకున్నామండి. ఎక్కువ పల్చగా ఉండకూడదు, అలాగని ఎక్కువ చిక్కగా ఉండకూడదు. తగు మాత్రం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకుందాం. పులుసు బాగా ఉడుకుతుంది కదా, ఈ టైంలో ఒకవేళ ఉప్పు కారం చెక్ చేసుకోవాలనుకుంటే చేప ముక్కలు వేసుకోకముందుకే చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు పులుసు అయితే బాగా మరలుతుందండి. ఇందులోకి రూప్ చందువ చేపల్ని వేసుకుందాం. తల మస్టుగా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా పైన వేసుకుందాం. మూత పెట్టుకొని సిమ్లో ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు, ఇప్పుడే చేపలు వేసాం కదా, కొంచెం ఉడకనిద్దాం. కర్రీ అయితే రెడీ అయింది. చూడండి, చేపల కూరలోకి ఎప్పుడైనా 2 రకాల గరిటెల్ని పెట్టుకోవాలండి. ఒక గరిటె ఏమో పీసెస్ని వేసుకోవడానికి, ఇంకొకటేమో రసాన్ని వేసుకోవడానికి. ఇప్పుడు ప్లేట్లో వేసుకొని తిందామండి. చూడండి, ఈ విధంగా ఆ గరిటెతో పీసెస్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పై పైన ఈ విధంగా అనుకుంటూ రసాన్ని వేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్, ఎంతో రుచికరమైన రూప్ చందువ చేపల పులుసు రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేడి వేడి కూర వేసుకొని తింటున్నామండి. పులుపు మొత్తం ఇంకా పీసెస్ అన్నిటికీ పట్టుకొని సాయంత్రానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా రూప్ చందువ చేపలని తెచ్చుకొని ఈ విధంగా పులుసు పెట్టుకొని తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంతవరకు ఓపికతో వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు.